Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? అయితే ఉల్లిపాయ పకోడీ అండి. చాలా క్రిస్పీగా బయట అయితే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ప్రాసెస్లోకి వచ్చేద్దామా? ముందుగా ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకోవాలి ఆ విధంగా. తర్వాత అందులోనే కాస్త ఉప్పుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని కాస్త మెదుపుకోవాలి. తర్వాత అందులోనే కారంని, సరిపడా కారంని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులోనే వేయాలి. ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి వేస్తే పావు కప్పు బియ్యం పిండి వేయాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఆనియన్స్లో ఆల్రెడీ కొంచెం మాయిశ్చర్గా ఉంటుంది కాబట్టి అదే తడి అనేది సరిపోతుంది పిండికి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే ధనియాలని కాస్త అలా క్రష్ చేస్తూ వేసుకోవాలి. అలా వేయడం వల్ల మనకి అక్కడక్కడ పలుకులు తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీరను కూడా అందులోనే వేయండి. కాస్త జీలకర్రని ఒక 1 స్పూన్ అలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు మెత్తగా అనిపిస్తే కొద్దిగా పిండి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న పకోడీ మిశ్రమం మొత్తాన్ని కొద్ది కొద్దిగా అలా పొడి పొడిలాడిస్తూ అందులో వేసుకోవాలి. ఇవి ఫ్రై చేయడం మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పకోడీ అనేది ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే క్రిస్పీగా వస్తుంది. బయట మనకి ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఈ పకోడీ మనకి వస్తుంది. అలా మెల్లగా మధ్యలో మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకోండి. ఇలా జల్లెలో కానీ లేకపోతే ముందుగా ఒక టిష్యూ పేపర్ని వేసైనా సరే ఈ పకోడీ మొత్తాన్ని వేసుకోండి. అలా వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత అదే కడాయిలో కొద్దిగా కరివేపాకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇది గార్నిష్ కోసం అలా ఫ్రై చేసుకున్నాను. మీకు కావాలంటే ఇక్కడ
పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోవచ్చు.
తర్వాత కరివేపాకుతో అలా గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి. చాలా టేస్టీగా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.